Hello viewers, welcome back to Raghava Rani kitchen and Vlogs. Friends, అందరు ఎలా ఉన్నారు? అందరైతే చాలా బాగున్నారనేసి అనుకుంటున్నాను. ఈరోజు ఒక సూపర్ రెసిపీని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో ఇప్పుడు ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఈ ఎండాకాలంలో అందరికీ ఒంట్లో బాగా వేడి చేస్తుంది కదా. సో ఇలాంటి సీజన్లో మనము ఇలా రసం అనేది చేసుకుంటే మన ఒంటికి చాలా చలువ చేస్తుంది. సో ఇది మనకి వెజిటేరియన్లో, నాన్ వెజిటేరియన్లో కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుందండి. అలానే ఇది వచ్చేసి చాలా సింపుల్ అండ్ EasyRecipe అండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. దీనివల్ల పిల్లలకి జీర్ణశక్తి కూడా బాగా పెరుగుతుందన్నమాట. సో పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. వయసులో పెద్దవాళ్ళకి, ఇంకా చిన్న చంటి పిల్లలకి కానీ, పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఇదైతే చాలా అయితే టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటుంది అన్నమాట తినడానికి. నోటికి రుచిగా జ్వరం వచ్చినప్పుడు కానీ, అలానే సండేస్లో మనము నాన్ వెజెస్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆ కాంబినేషన్లో అయితే సూపర్గా ఉంటుంది. అలానే ఒంటికి బాగా చలువ చేస్తుంది అనమాట. మరి ఇంత టేస్టీ అండ్ HealthyRecipe ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేనైతే మిక్సీ జార్ తీసుకుని అందులో నేనైతే ఇక్కడ టమాటోస్ తీసుకున్నానండి. మూడు టమాటోస్ తీసుకుని నాలుగు ముక్కల కింద చేసుకుని ఇందులో కాస్త కొత్తిమీర కాడలతోటి, అలాగే ఒక రెండు నుంచి మూడు రెమ్మల కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు లేదా ఎండుమిరపకాయలు, అలానే మనం పులుపు తినేదాన్ని బట్టి చింతపండు తీసుకుని దీన్ని మిక్సీలో ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. బ్లెండ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనము జీలకర్ర యాడ్ చేసుకోవాలండి, లేదంటే జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ నేను కాసిన్ని ఆవాలు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ నేను వన్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా తీసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ చిటికెడు పసుపు తీసుకున్నాను. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కదా, పచ్చికారంతో పాటు నేను ఇక్కడ మిరియాల పొడి తీసుకుంటున్నాను. మిరియాల పొడి, అలానే ఇక్కడ నేను ఒక ఆనియన్ తీసుకుని దాన్ని ఇలా ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనకి సరిపడా వాటర్ అనేటివి యాడ్ చేసుకోవాలన్నమాట, రసం లాగా మరగడానికి. సో ఇది రసం కదా, అందుకని ఈ పేస్ట్లో మనము ఇలా వాటర్ అనేది వేసుకుని దీన్ని బాగా తెల్లగాగనివ్వాలి, అంటే బాగా మరగనివ్వాలన్నమాట. సో ఇలా నేను హాఫ్ మూత పెట్టేసుకుని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కనీసం ఒక పదిహేను నిమిషాల పాటు అయితే మరగనిస్తే చూడండి ఇంత బాగా అయితే మరిగింది. దీన్ని మరొకసారి నేను హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత హాఫ్ అయితే క్లోజ్ చేసి నేను అయితే మరగనిస్తున్నాను. సో ఇది ఎంత మరిగితే అంత టేస్ట్ అయితే ఉంటుందండి. సో ఇలా మరిగిన తర్వాత మనము దీనికి పోపు తాలింపు పెట్టుకుందాము. ఆ మరిగిన దాంట్లో మనము సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి టేస్ట్కి సరిపడినట్టు. అలానే నెక్స్ట్ ఇక్కడ నేను చిన్న ప్యాన్ తీసుకున్నానండి పోపు పెట్టడానికి. ఆయిల్ తీసుకుని ఇందులో నేను ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకుని వాటిని కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను. అలానే రెండు ఎండుమిరపకాయలని విరిచి వేసుకోవాలండి.
అలాగే నెక్స్ట్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక రెండు రెమ్మల కరివేపాకు అనేది తీసుకున్నానండి. సో ఇలా చిటపటలాడుతేటప్పుడు మనం ఇక్కడ ఇంగువ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంగువ ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేయొచ్చండి, కానీ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. జీర్ణశక్తి అనేది బాగా పెరుగుతుందన్నమాట. మనకి డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుందండి ఇంగువ. అంతే. నెక్స్ట్ ఇప్పుడు మరిగిన రసంలో మనము పోపుని వేసేసుకోవడమే. ఎందుకంటే అన్నీ మనం ఫైన్ పేస్ట్ లాగా చేసాం కాబట్టి మనకి ఎక్కడ ఈ తొక్కలు అనేటివి ఉండవండి. అన్నీ కూడా చక్కగా మరిగి అంత దాంట్లోని గుజ్జు అంతా కూడా చక్కగా మరిగిపోయి రుచి అనేది చాలా బాగుంటుంది. రసం కూడా చక్కగా చిక్కగా అయితే ఉంటుందండి. సో ఇంత టేస్టీయెస్ట్ రసంని ఎంత సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. దీని కాంబినేషన్లో omelettes, fries, veg, vegetarian అన్నీ కూడా బాగుంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.